నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా రెండో ఫ్రీ గ్యాస్ సిలిండర్ పైన కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండో ఫ్రీ గ్యాస్ సిలిండర్ను డబ్బులు కట్టి తీసుకుని సబ్సిడీ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు మహిళలందరూ. ఈ సబ్సిడీ డబ్బులు పంపిణీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కొంచెం వెనకబడే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సబ్సిడీ డబ్బులు వెనక్కి రాక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మహిళలందరూ కూడా సిలిండర్ను మేము ఏప్రిల్లో బుక్ చేసుకున్నాం, కానీ ఇంకా మాకు సబ్సిడీ డబ్బులు వెనక్కి రాలేదని చెప్తున్నారు. మరి డబ్బులు రాని వారంతా ఏం చేయాలి? ఏం చేస్తే ఈ సబ్సిడీ డబ్బులు వెనక్కి పడతాయి? ఒకవేళ డబ్బులు పడతాయా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అందరికీ ఖచ్చితంగా యూజ్ అయ్యే వీడియో అండి ఇది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీపం టూ పథకం కింద ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లను అందజేస్తుంది. ఇప్పటికే మొదటి సిలిండర్కు సంబంధించి రాయితీ డబ్బుని లబ్ధిదారు అకౌంట్లోకి జమ చేయగా రెండవ సిలిండర్ డబ్బులను కూడా విడుదల చేస్తున్నారు. అయితే చాలామందికి రెండో విడత గ్యాస్ రాయితీ డబ్బులు పడలేదని ఫిర్యాదు చేస్తున్నారు. మొదటి విడతలో డబ్బులు త్వరగా వచ్చాయి, కానీ రెండో విడతలో ఆలస్యం అవుతుందంటున్నారు. సాంకేతిక సమస్యల వల్ల నిధులు విడుదల చేయడంలో ఆలస్యమైందని, త్వరలోనే డబ్బులు బ్యాంక్ అకౌంట్లోకి జమ చేస్తారని అధికారులు తెలిపారు. గత ఏడాది డిసెంబర్లో దీపావళి కానుకగా ఈ దీపం పథకాన్ని ప్రారంభించడం జరిగింది. దీని ద్వారా మొదటి ఉచిత సిలిండర్లను దాదాపు తొంభై ఎనిమిది లక్షల మందికి ఉచితంగా ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం రెండవ ఫ్రీ గ్యాస్ సిలిండర్ కూడా ప్రారంభించారు. రెండవ సిలిండర్ను ఏప్రిల్ నుండి ప్రారంభించగా ఇప్పటి వరకు ఎవరికీ సబ్సిడీ డబ్బులు పడలేదు. దీనిపై ప్రభుత్వమే లెక్క చెప్పింది. మూడున్నర లక్షల మందికి పైగా ఇంకా సబ్సిడీ డబ్బులు పడలేదని, ఒకటిన్నర లక్షల మందికి పైగా సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడలేదని, మిగిలిన వారిలో కొంతమంది అనర్హులు కూడా ఉన్నారని ప్రభుత్వం లెక్కలు చెప్పింది. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ గారు కూడా మంచి ఉద్దేశంతో ఈ పథకానికి సంబంధించి సిలిండర్ను బుక్ చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లో ప్రతి ఒక్కరికి సబ్సిడీ డబ్బులు పడతాయని, అదేవిధంగా ఎవరైతే పట్టణాల్లో నివసిస్తున్నారో వారికి ఇరవై నాలుగు గంటల్లో సబ్సిడీ డబ్బులు పడతాయని చెప్పడం జరిగింది. ఈ విధంగా చెప్పినప్పటికీ కూడా ఈ పథకం యొక్క అమలు విషయంలో, అదేవిధంగా సబ్సిడీ డబ్బులు పొందే విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు రాష్ట్ర ప్రజలు. ఈ సబ్సిడీ విషయంలో ప్రభుత్వం మరొక నిర్ణయం తీసుకుని కొన్ని కీలక విషయాలు ప్రకటించడం జరిగింది. ఎవరికైతే సిలిండర్ బుక్ చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లో సబ్సిడీ డబ్బులు పడలేదో వారు ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా గంటలో సబ్సిడీ డబ్బులు అనేవి పడతాయి. అదేవిధంగా ఎందుకు ఈ సబ్సిడీ డబ్బులు అనేది వెనక్కి రావడం లేదో కూడా కారణాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏపీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఈ దీపం పథకం ద్వారా గత ఏడాది దాదాపు తొంభై ఎనిమిది లక్షల మంది వరకు ఒక్కొక్కరికి ఎనిమిది వందల అరవై రూపాయలు వెనక్కి జమ చేయడం జరిగింది. ఏప్రిల్ నుండి సిలిండర్ ధర తొమ్మిది వందల ఇరవై రూపాయలుగా మారింది. ఏప్రిల్ ఒకటో తారీఖు నుండి రెండవ సిలిండర్ను బుక్ చేసుకున్నట్లయితే వారికి దాదాపు ఇంకా మూడున్నర లక్షల మందికి పైగా సబ్సిడీ డబ్బులు వెనక్కి వేయలేదని ప్రభుత్వం లెక్క చెప్పింది. ఈ సబ్సిడీ డబ్బుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల డెబ్బై రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం యాభై రూపాయలు ఇస్తుంది. మొత్తంగా ఈ రెండో ఫ్రీ గ్యాస్ సిలిండర్ను పథకం ద్వారా మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం కలిపి తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఇవ్వనున్నాయి. ఇంకా ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడ్డాయా లేదా అనే విషయాన్ని వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కానీ, గ్యాస్ కంపెనీకి వెళ్ళి కానీ, లేదా ఎంఆర్ ఆఫీస్కి కానీ వెళ్ళి తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఒకటి తొమ్మిది ఆరు ఏడు అనే నెంబర్కి కూడా ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ఈ విధంగా చాలామందికి సబ్సిడీ డబ్బులు అనేది వెనక్కి రాకపోవడానికి గల కారణాలు చూసుకున్నట్లయితే, దీపం పథకం గ్యాస్ సిలిండర్ల రాయితీకి సంబంధించి కొంతమంది రేషన్ కార్డు వివరాలు ఆన్లైన్లో చెక్ చేయగా వారికి వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలం ఉన్న ఇల్లు ఉండడం, అదేవిధంగా మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ విద్యుత్ బిల్లు రావడం వల్ల రాయితీకి అనర్హులైనట్లు తేలిందట. మరికొందరు ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయకపోవడం వల్ల డబ్బులు జమ కాలేదంటున్నారు. ఈ మేరకు ఈకేవైసీ పూర్తి చేసేందుకు గ్యాస్ డీలర్లను సంప్రదించాలని సూచిస్తున్నారు. సాంకేతిక ఇబ్బందులతోనే నిధులు విడుదలలో కాస్త ఆలస్యమైందని, వారం రోజుల వ్యవధిలోనే బ్యాంక్ ఖాతాలకు నిధులు జమ చేస్తామంటూ ఈకేవైసీతో పాటుగా బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింక్ కాకపోవడం కొంతమందికి గతంలో డబ్బులు జమ కాలేదు, దీన్ని కూడా చెక్ చేసుకోవాలని సూచిస్తున్నారు. వీటన్నిటిని సరిచేసుకుంటే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ అవుతాయంటుంది ఏపీ ప్రభుత్వం. మరోవైపు ఏపీ ప్రభుత్వం దీపం పథకానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. ఈ దీపం పథకం కింద డబ్బులు చెల్లింపు చేయాలని, లబ్ధిదారుల ఖాతాల్లో సిలిండర్ బుకింగ్ కంటే ముందే నగదు చెల్లింపు చేయాలని నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఏడాదిలో మూడు సిలిండర్ల నగదును ఒకేసారి చెల్లించాలని, లబ్ధిదారులు సిలిండర్లు ఎప్పుడు బుక్ చేసుకున్నా సరే సిలిండర్ తీసుకోకపోయినా మూడు సిలిండర్ల నగదు ఒకేసారి వారి ఖాతాలో జమ చేయాలని నిర్ణయించారు. ఇక ఎవరికైతే మొదటి గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు అనేది వెనక్కి పడలేదో వారు ఖచ్చితంగా ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ లేదా గ్యాస్ కంపెనీకి కానీ వెళ్ళి ఎటువంటి కారణాల వల్ల గ్యాస్ సబ్సిడీ డబ్బులు అనేది వెనక్కి పడటం లేదో అనేది సరి చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మిగిలిన రెండు గ్యాస్ సిలిండర్లు బుక్ చేసుకున్నా బుక్ చేసుకోకపోయినప్పటికీ కూడా ఒకేసారి మూడు ఫ్రీ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. ఇక మూడో ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది ఆగస్టు నుంచి ప్రారంభం కానుంది. వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో అనేది మరి కొంతమందికి యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.